బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు చిత్తూరు ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్సియల్ రెడ్రెస్ కార్యక్రమం ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నిటిపై చట్టప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరతగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందర్ గారు ఆదేశించారు ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలని జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ ఎస్ ఆర్ రాజు గారిని మరియు డి సి డిఎస్పీ శ్రీ రాంబాబు గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు ప్రతి ఫిర్యాదులకు సమగ్రంగా పరిశీలించి త్వరత విధాన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు ఈ ఫిర్యాదులపై తక్షణ చర్యలు తీసుకుని ప్రజలు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీసు అధికారులు ఆదేశించారు ఈ కార్యక్రమంలో మొత్తం యాభై మూడు ఫిర్యాదులు అన్నయ్య వాటి వివరాలు